నేను మాట్లాడుతున్నాను. మీ అందరికి వినపడుతుందండి? వినపడుతుందా? మీ అందరికి వినపడుతుందని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటిగా క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ఇదే నినాదం ఇక్కడి నుంచి మనం ముందుకు తీసుకువెళ్ళాలని మొదటగా నేను కోరుకుంటూ ఒక విషయాన్ని మీతో నేను మాట్లాడతాను. ప్రవీణ్ అన్న కోసం మాట్లాడితే ప్రవీణ్ అన్న చచ్చిపోలేదు, గుర్తుపెట్టుకోండి. ఏమవలేదు, ప్రవీణ్ అన్న చచ్చిపోలేదు. విత్తనం చచ్చిపోతేనే కానీ విస్తారంగా ఫలించదన్నారు. ప్రవీణ్ అన్న చావు క్రైస్తవ్యంలో విస్తారంగా ఫలించబోతుంది. గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క విషయం నేను నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను. ప్రవీణ్ అన్న మన నుంచి దూరం అయిపోలేదు. విత్తనం చచ్చిపోతేనే విస్తారంగా ఫలిస్తుందని బైబిల్ చెప్పింది. ఆ మాట తన జీవితంలో దేవుడు నెరవేర్చి తీసుకొని వెళ్ళాడు. మరి ప్రవీణ్ అన్న ఆశయం ఏంటని మనం ఆలోచిస్తే, ప్రవీణ్ అన్న తనలా అందరినీ ప్రశ్నించే గొంతుగా లేవాలన్నది ప్రవీణ్ అన్న ఆశ. ఒక నెల క్రితం మేము మాట్లాడినప్పుడు ప్రవీణ్ అన్నకి ఎవరో థ్రెట్ ఉంది, ఎవరో ఒక ముస్లిం ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎందుకన్నా అలా మాట్లాడుతున్నారు, మేము ఉన్నామంటే అందరూ కలిసి పనిచేద్దాం బ్రదర్, మన అందరూ కలిసే చేద్దాం, మనం మళ్ళీ కలుసుకుందాం అని గత నెల రోజుల క్రితం మేము మాట్లాడినప్పుడు అన్న లేకుండా పోయారు. ఆ మాట చాలా మమ్మల్ని బాధించింది. ఒక విషయాన్ని చెప్తాను, ఇక్కడ నేను చాలా కామ్గా మాట్లాడుతున్నాను. నా యాక్షన్ రేపు నుంచి మీరు చూస్తారు, మా రియాక్షన్ ఏంటో రేపు నుంచి మీరు చూస్తారు. ఒక్కొక్కడు పిచ్చి మాట్లాడి అన్న చనిపోతే చనిపోయిన వ్యక్తికి సానుభూతి చూపించకపోగా ఒక పోస్ట్ పెట్టి ఏమంటున్నాడంటే, అన్న తాగేసి బండి నడిపి గుద్దేసి చచ్చిపోయాడు అని ఒకడు అన్నాడు. ఆయన పేరు చెప్పను, రేపు చెప్తాను ఆడి సంగతి. ఇక రేపు చాలా ఇలాగే మాట్లాడుతూ ఒకడు ప్రవీణ్ పగడాల చనిపోయారని చెప్పి పాటలు పాడడం, మనం దుఃఖ సందర్భంలో ఉన్నాం కాబట్టి రియాక్షన్ అవ్వకూడదు కాబట్టి వాళ్ళ యాక్షన్ ఖచ్చితంగా లీగల్గా ఉంటుంది, మరి అలాగే మా పరంగా కూడా ఉంటుంది. ఈ విషయంలోనైతే no doubt at all, not at all, no doubt not at all. ఈ విషయంలో నో కాంప్రమైజ్. ఒక విషయాన్ని అయితే మీతో ఖచ్చితంగా నేను పంచుకుంటాను. ఇప్పుడున్న ఐక్యత ఎప్పుడూ చూపించాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏదో చూసి వెళ్ళిపోవడం కాదు. రేపొద్దున్న ప్రవీణ్ అన్న ఇంకో పాస్టర్, ఇంకో పాస్టర్, ఇలా కమ్యూనల్ వైలెన్స్ జరుగుతూనే ఉన్నాయి. చర్చిల మీద దాడులు, చర్చిల మీద కొట్టడాలు, పాస్టర్స్, ఇది కనిపించింది కాబట్టి మనం అందరం ఇంత రియాక్ట్ అయ్యాం. కనపడలేనివి ఎన్ని జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటి మీద తెలుగు రాష్ట్రాలు రెండింటిలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు ఖచ్చితంగా స్పందించి క్రైస్తవుల రక్షణ కొరకు ఒక చట్టాన్ని తీసుకొచ్చినంత వరకు మనం పోరాడదాం. అందరికీ అన్ని చట్టాలు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే క్రైస్తవుడి దేశస్థుడు కాదని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కడికి కూడా మనం బుద్ధి చెప్దాం. మొదటిగా మన క్రైస్తవ పెద్దలు కదలాలి, వాళ్ళకి బుద్ధి రావాలి. క్రైస్తవులు పెద్దలే ఇక్కడ స్టేజ్ల మీద మాట్లాడతాం, లేకపోతే అవకాశం వస్తే మైకులు పగలగొడతాం కాదు, వింటున్నారా? కాబట్టి మనందరూ కలిసి పోరాడడానికి సిద్ధంగా ఉండాలని ఇందు మూలంగా మీకు పిలిపిస్తున్నాను. మరొకసారి క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. Thank you.